Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. దర్శన్ శరణ్య మెడలో డైమండ్ నెక్లెస్ని వేసి మన ఇద్దరి మధ్య ఉన్నది కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే అని చెప్పేసి వెళ్ళిపోతాడు కదా. శరణ్య మాత్రం, ఏవండి మీరు మంది ఫ్రెండ్షిప్ అనుకుంటున్నారు, కానీ మీరు నన్ను ప్రేమిస్తున్నారని మీ నోటితోనే చెప్పిస్తానండి, ఖచ్చితంగా చెప్పిస్తాను అని మురిసిపోతూ పాపం అక్కడి నుండి వెళ్ళిపోతుంది శరణ్య. ఇది ఇలా ఉండగా ఆనందభైరవి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే డాక్టర్ విశాల్ ఇంటికి వస్తారు. రా బాబు, అవును ఇవాళ నువ్వు ఖచ్చితంగా ట్రీట్మెంట్ ఇవ్వడానికే డిసైడ్ అయ్యావా అని అడుగుతారు ఆనందభైరవి. అవునంటీ, నేను ఖచ్చితంగా ట్రీట్మెంట్ ఇస్తాను. ఇలా కొన్ని సెషన్స్ ద్వారా ఇస్తూ ఉంటే తనకి ఖచ్చితంగా ఏదో ఒక రోజు తిరిగి మామూలు మనిషి అవుతుంది. కాబట్టి తను ఎక్కడుందో చెప్పండి అని చెప్పి శరణ్య అండ్ డాక్టర్ విశాల్ ఇద్దరూ అనన్య దగ్గరికి బయలుదేరుతారు. అప్పుడే అనన్య ఒక ప్లాన్ వేసుకోవడంతో ఇంకలా విశాల్ అనన్య వైపు చూస్తూ, అనన్య, ఎలా అయితే నువ్వు నా ఒక్కడి ముందు ఓపెన్ అయ్యావో నా తెలివితేటలు వాడి అందరి ముందు నిన్ను ఓపెన్ అయ్యేలా చేస్తా. నీ నోటితోనే నీకు పిచ్చి లేదు అని చెప్పించేలా నేను చేస్తాను. ఇప్పుడు నా కర్తవ్యం అదే అని చెప్పి విశాల్ ఇంకా అలా అనన్య దగ్గరికి వస్తాడు. మేడం మీరు కొంచెం బయటికి వెళ్ళండి అని కాంచనని పంపించేసి ఇంకా మళ్ళీ సేమ్ నిన్నట్లాగే వస్తాడనమాట విశాల్ అనన్య దగ్గరికి. అనన్య, నీకోసమే ఈ ఎదురు చూస్తున్నాన్రా, నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా అని. నీకిదే మా ఇంట్లో ఆఖరి రోజు. రేపటి నుండి నిన్ను ఎవ్వరూ కనీసం చూడ్డం కాదు కదా, ఇప్పుడే నిన్ను కొట్టి తరిమేస్తారు అని అంటుంది అనన్య. ఏంటి, నన్ను కొట్టి తరిమేస్తారా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటాడు విశాల్. అని తన సూట్ కేస్ని అక్కడ పెడతాడు. ఇంకా పెట్టేసరికి అలా కరెక్ట్గా అనన్య తన ప్లాన్లో ఇంకా తన్ని తనే కొట్టుకుంటూ తన్ని తనే మొత్తం బాగా కొట్టుకుంటూ ఉంటుందన్నమాట అనన్య. హే అనన్య, ఏం చేస్తున్నావు అని అడుగుతారు. వద్దు, నన్నేం చేయొద్దు, నన్ను కొట్టొద్దు కొట్టొద్దు అని చెప్పి తన్ని తనే కొట్టుకొని బయటికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది అనన్య. అనన్య అని చెప్పి పిలుస్తున్న అందరి ముందుకు వెళ్ళి, ఇదిగో నిన్న తోసేశాడంటే ఎవ్వరూ నమ్మలేదు, ఇప్పుడు చూసారా నన్ను కొడుతున్నాడు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది అనన్య. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. లీలావతి, చూడు బాబు విశాల్, నువ్వు చాలా నమ్మకమైన వాడివే అయ్యుండొచ్చా బాబు, కానీ మా అమ్మాయిని మా కోడల్ని నువ్వు ఇలా హెరాస్ చేస్తుంటే మేము చూడలేకపోతున్నాం. ఇంకిక్కడికి రావద్దు, మా అమ్మాయికి ఎలా మతిస్థిమితం తగ్గాలో మేం చూసుకుంటాం, నువ్వు బయలుదేరు అని చెప్పి విశాల్ని పంపించేస్తుంటే ఆగు విశాల్ అని అంటారు ఆనందభైరవి. ఒక్కసారిగా ఆనందభైరవిని చూస్తూ ఉంటుంది అనన్య. అక్క, మనం పొరపాటు చేసుకుంటున్నాం అక్క, పొరపడుతున్నాం, ఒకసారి ఈ వీడియో చూడండి అని ఆనందభైరవి వీడియో చూపిస్తుంది. ఆ వీడియో చూసిన వెంటనే ఒక్కసారిగా లీలావతి, రోహిత్ అందరూ షాక్ అయిపోతారు. అనన్య ఏముందా అని వీడియో దగ్గరికి వెళ్ళి చూసేసరికి తనని తానే కొట్టుకుంటూ నన్నేమి చెయ్యొద్దు అని అరిచిన వీడియో అయితే ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట అనన్య. ఫేస్ అంతా ఇంకా మొత్తం మైండ్ బ్లాక్ అయిపోతుంది. అలా ఇంకా చూస్తూ ఉండిపోతుంది. ఇది ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళేటట్టయితే విశాల్ అండ్ అనన్య ఎప్పుడు రూమ్లో మాట్లాడుకుంటున్నారో అదంతా ఆనందభైరవి వింటారు. విని ఇంకా మొత్తం వీడియో తీసుకొని లీలావతికి అక్కడి నుండి చూపిస్తారు. అనన్య పిచ్చిదానిలా నటిస్తుంది. చూసారా అక్క, తను విశాల్ కొట్టకపోయినా కొట్టినట్టు, తన్ని హెరాస్ చేసినట్టు అందరి ముందు నటింపజేస్తుంది. సారీ సారీ, తను పిచ్చిది కదా అలా ఊహించుకుంటుంది. అందుకే డాక్టర్ విశాలే అనన్యకి కరెక్ట్ మీరు ఈ విషయంలో అని అంటుంది ఆనంద. బాబు సారీ, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాం, ఏదో మా కోడలిపై ప్రేమతో అని అంటారు లీలావతి. పర్లేదాంటీ, మీరు తనపై ప్రేమతోనే ఇదంతా చేస్తున్నారు. కానీ నాకు ఒక విషయం అర్థమైంది, తనకి పిచ్చి ఫైనల్ స్టేజ్కి వెళ్ళబోతుంది. అందుకే అది అక్కడి వరకు వెళ్లకుండా ఉండాలంటే రేపు నేను ఇంకొక కొత్త ఎక్విప్మెంట్తో వస్తాను, ఇవాటికి వెళ్తున్నాను అని చెప్పి విశాల్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆనందభైరవి పొగరుగా అనన్య వైపు చూస్తారు. అనన్య ఏమి చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా దర్శన్ ఆఫీస్లో వర్క్ కంప్లీట్ చేసుకొని తిరిగి ఇంటికి వస్తూ ఉంటాడు. అప్పుడే చాలా పెద్ద వర్షం అయితే కురుస్తుంది. ఇంకా అలా వర్షంలో ఒక ముసలావిడ పాపం బుట్ట నిండా పూలతో అటు ఇటు తిరుగుతుంటే దర్శన్కి చాలా జాలేస్తుంది. ఇంకా దర్శన్ తన car door like mirror open చేయగానే ఆ ముసలావిడ పాపం పెద్దావిడ దర్శన్ దగ్గరికి వచ్చి, బాబు పూలు కొనుక్కుంటావా? ఈ వానలు తడిచిపోతున్నాయ్యా, ఈ పూలు నీకు తక్కువ రేటుకే ఇచ్చేస్తాను బాబు అని అంటారు. పాపం వెంటనే దర్శన్కి చాలా జాలేస్తుంది. చూడు మామ, నాకు ఒక మూర కాదు, ఈ బుట్టంతా ఇచ్చేసేయ్ అని అంటారు. బాబు అని అంటుంది ఆ పెద్దావిడ. ఇంకా ఆవిడికి ఒక 10,000 ఇచ్చి, తీసుకో, ఖర్చులకి పెట్టుకో, ఇది నేనే కొనుక్కున్నాను, సరేనా, ఇంకెప్పుడు ఇంత వర్షంలో అమ్మద్దు అని చెప్పి పాపం అక్కడి నుండి వెళ్ళిపోతాడు దర్శన్. ఇంకా ఆ పెద్దావిడ దర్శన్ వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా దర్శన్ ఆ పువ్వుల బుట్టని ఇంటికి తీసుకొని శరణ్య దగ్గరికి వస్తారు. శరణ్య, ఇదిగో పూలు అని అంటారు. ఏంటండి మీరు నా కోసం తీసుకొచ్చారా అని అడుగుతుంది శరణ్య. అంటే ఒక పెద్దావిడ దీనస్థితిలో కనిపించారు, అందుకే ఆవిడ దగ్గర నేనే కొన్నాను, ఇవి నీకు ఉపయోగపడతాయి కదా అని నీకు తీసుకొచ్చాను అని అంటారు దర్శన్. అవునా, మీరు చెప్పేది నమ్మశక్యంగా లేదండి, మీరు నాపై ప్రేమతోనే తీసుకొచ్చారు అని అంటుంది శరణ్య.
నువ్వు నమ్ము నమ్మకపో నాకు అవసరం లేదు, కానీ నేను మాత్రం ఆవిడికి సహాయం చేయడానికే తీసుకొచ్చాను అని చెప్పి నేను ఫ్రెష్ అయ్యి వస్తానని అక్కడి నుండి వెళ్ళిపోతాడు దర్శన్. దర్శన్ వచ్చేలోపు ఇంకా మొత్తం ఆ పువ్వులతో డెకరేట్ చేసి పెడుతుందనమాట శరణ్య. దర్శన్ అది చూసి శరణ్య ఏంటిది అని అడుగుతారు. ఏవండి నేను చెప్పాను కదా, మీకు నచ్చినట్టే డెకరేట్ చేశాను కదా అని అంటుంది శరణ్య. చూడు శరణ్య, నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావో నాకు తెలీదు, కానీ ఒకటి, నీపై నాకు ప్రేమ లేదు శరణ్య, ప్లీజ్ ఇంక నువ్వెప్పుడూ ఇలాంటి ప్రయత్నాలు చేయొద్దు. మన మధ్యలో ఉన్నది కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే అని అంటారు దర్శన్. అదేంటండి మెడలో తాళి కట్టారు, అయినా ఫ్రెండ్స్ అని ఎలా అంటున్నారు అని అడుగుతుంది పాపం బాధపడుతూ శరణ్య. ఒకవేళ మన ఫ్రెండ్షిప్కి ఆ తాళి అడ్డు వస్తుందంటే ఆ తాళిని తీసేసినా నాకు ఎలాంటి ఎలాంటి సమస్య లేదు. ఈ మాట అంటున్నానంటేనే నా మనసులో ఏముందో నీకు అర్థం అయ్యిందని నేను అనుకుంటున్నాను. మన మధ్యలో ఉన్నది కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే శరణ్య. నిన్ను నేను భార్యగా ఎప్పుడూ చూడలేదు. నా వల్ల ఆ రోజు నువ్వు యాక్సిడెంట్కి గురయ్యావని నీకు దగ్గరుండి సేవలు చేశాను. నీ వల్ల మా ఇంటికి లాభం జరిగింది కాబట్టి నీకు గిఫ్ట్ తీసుకొని వచ్చాను. అంతేకాని భర్తగా నీపై నాకు ఎలాంటి ప్రేమ లేదు. హోప్ నువ్వు అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను, because you are very practical right? So ఇంకెప్పుడు ఇలా చేయొద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు దర్శన్. పాపం శరణ్య ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఈయన నాపై ప్రేమ చూపించట్లేదా అంటే ఆయనకి నాపై ఉన్నది ప్రేమ కాదా అని చెప్పి చాలా బాధపడుతుందనమాట శరణ్య. ఇంకలా కన్నీళ్ళు తుడుచుకొని బయటికి వచ్చేసి ఇంకందరూ డిన్నర్ టైం అయ్యేసరికి డిన్నర్ చేస్తూ ఉంటారు. ఇంకందరికీ డిన్నర్ దగ్గరికి వస్తుందనమాట శరణ్య. ఒకరు ఇంకా కర్రీ వడ్డించమంటే వాళ్ళకి అన్నం వడ్డిస్తూ పరధ్యానంగా ఉంటుంది శరణ్య. అమ్మా శరణ్య, ఇదేంటమ్మా కర్రీ వడ్డించమంటే అన్నం వడ్డిస్తున్నావు అని అడుగుతారు. అంటే అత్తయ్య గారు నన్ను క్షమించండి అని చెప్పి పాపం వేరే ధ్యాసలోనే ఉంటుందన్నమాట. అలా ఇంకా శరణ్య ఆనంద భైరవి శరణ్యను చూసి అర్థం చేసుకుంటుంది. ఇదేంటి ఎప్పుడు శరణ్య ఇలా లేదు, అలాంటిది శరణ్య ఎందుకు ఇలా ఉంది అని చెప్పి ఆలోచనలో పడతారు ఆనంద భైరవి. అందరి డిన్నర్ కంప్లీట్ చేసేసిన తర్వాత పాపం శరణ్య ఏమీ తినకుండా కూర్చొని బాధపడుతుంటే ఆనంద భైరవి ప్లేట్లో భోజనాన్ని తీసుకొని శరణ్య దగ్గరికి వస్తారు. అత్తయ్య గారు నేను తినేశానండి అని అంటుంది శరణ్య. చూడు శరణ్య, నువ్వు నోటితో అబద్ధం చెప్పొచ్చు, కానీ నీ ప్రవర్తనతో నువ్వు నిజాన్ని దాచిపెట్టాలి అనుకున్నా నేను కనిపెట్టకుండా ఉండలేను. చూడమ్మ శరణ్య, అందరూ భోజనం చేశాక చేస్తాను అన్నావు, కానీ కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. ఏదో పరధ్యానంగా ఉన్నావు. ఏమైందమ్మా, ఏం సమస్య అని అడుగుతారు ఆనందభైరవి. అబ్బే ఏం లేదత్తయ్య గారు, ఏం లేదు, ఏదో కాస్త తలనొప్పిగా ఉంది అని అంటుంది శరణ్య. చూడు శరణ్య, చాలామంది అంటారు కూతురు కోడలు ఎంత ఒక్కలా చూసుకున్నా వాళ్ళిద్దరి మధ్యలో తేడా అత్తయ్య చూపిస్తుందని. కానీ నీ విషయంలో నేను ఎప్పుడూ లహరిని నిన్ను వేరువేరుగా చూడలేదు. నువ్వు నా కూతురి లాంటి దానివే అని నేను అనుకుంటున్నాను. కోడల్లో కూతుర్ని చూసుకోవడం నాకు దేవుడిచ్చిన వరం అనుకుంటున్నాను. కాబట్టి ఈ అత్తలాంటి అమ్మతో చెప్పుకోమ్మా, నీకు ఏం సమస్య వచ్చింది, నీకు ఏం బాధ వచ్చింది అని అడుగుతారు ఆనందభైరవి. పాపం వెంటనే ఆనందభైరవిని హక్ చేసుకుంటుంది శరణ్య. ఇంకా కన్నీళ్లు పెట్టుకుంటూ, అత్తయ్య గారు నిజంగా మీరు నాకు అత్తగా రావడం నేను పూర్వజన్మలో చేసుకున్న మహాపుణ్యం, మహాపుణ్యం అత్తయ్య గారు. నిజంగా నాలాంటి అత్త ఎవరికైనా ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ నేను చాలా అదృష్టవంతురాల్ని కానీ అని ఏడుస్తుంది శరణ్య. ఏమైందమ్మా అని అడుగుతారు. అత్తయ్య గారు, ఆయనకి కేవలం నాపై ఉన్నది స్నేహం మాత్రమే అని చెప్తున్నారు. తాళి కట్టారు కదండి అని అడిగితే దాన్ని తీసేసినా నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అంటున్నారు. కాబట్టి నేను నిన్ను భార్యగా ప్రేమించటం లేదు, కేవలం నువ్వు నా ఫ్యామిలీకి హెల్ప్ చేస్తున్నావు కాబట్టి, మా కుటుంబాన్ని కాపాడుతున్నావు కాబట్టి నేను స్నేహంగా చూసుకుంటున్నాను అని చెప్పారు అంతే అని పాపం ఏడుస్తూ ఉంటుంది శరణ్య. ఆనందభైరవికి చాలా బాధేస్తుంది. ఇంకా వెంటనే అలా కన్నీళ్లు తుడుస్తూ, చూడమ్మ శరణ్య, బాధపడద్దు, దర్శన్ గురించి దిగులు పడద్దు. ఎందుకంటే దర్శన్కి కాస్త టైం కావాలి అనిపిస్తుంది. ఎందుకంటే మొన్నటి వరకు ఆ సమీరని ప్రేమించాడు కదా, కానీ తర్వాత నువ్వేంటి, నీ గొప్పతనం ఏంటి అనేది అర్థం చేసుకున్నాడు. ఇప్పుడు తను స్నేహం అనే ఒక ఫేజ్లో ఉన్నాడు. అక్కడి నుండి ప్రేమ అనే ఫేజ్కి రావడానికి వాడికి కొంచెం టైం పడుతుంది. కానీ ఒక అమ్మగా దర్శన్ మనసు తెలిసిన దానిగా చెప్పనా, నిన్ను దర్శన్ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. కానీ దాన్ని వాడు స్నేహం అనుకుంటున్నాడు. అది స్నేహం కాదు, ప్రేమ అని బయటపడేలా నేను చేస్తాను. నువ్వు కూడా సంతోషంగా ఉండు, ఇంకా ఇంకా దర్శన్ మాటల్ని పట్టించుకోవద్దు, సరేనా అని చెప్పి శరణ్యని ఓదారుస్తూ తన చేత్తో భోజనాన్ని తినిపిస్తారు ఆనంద భైరవి.
ఇదంతా దూరం నుండి గమనిస్తూ అనన్య, ఆహా అంటే దర్శన్ దీన్ని ప్రేమించట్లేదన్నమాట, కానీ ఈ ఆనందభైరవి గారు దర్శన్ని శరణ్యని హ్యాపీగా ఉండేలా చేస్తారా? అది ఎలా కుదురుతుందో నేను చూస్తానుగా, నేనుండగా అది ఎలా జరుగుతుంది అని క్రూయల్గా చూస్తూ ఉంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఆనందభైరవి ఫ్యామిలీ అందరూ ఇంకా హ్యాపీగా కూర్చొని మాట్లాడుకుంటుంటే అప్పుడే పంతులు గారు ఇంటికి వస్తారు. అమ్మా ఆనందభైరవి గారు, మీతో ఒక ముఖ్యమైన విషయాన్ని మాట్లాడడానికి వచ్చానమ్మా. ప్రతి సంవత్సరం లాగే మన గుడికి మీరే బోనాల జాతరని సమర్పిస్తూ జాతర జరిపిస్తారు కదా, ఆ విషయాన్ని గురించి మాట్లాడడానికే వచ్చానమ్మా అని అంటారు పంతులు గారు. అవును, నేనే మిమ్మల్ని వచ్చి కలుద్దాం అనుకుంటున్నాను, మీరే మమ్మల్ని వచ్చి కలిశారు. తప్పకుండా రేపే జాతర కదా, అందరం కలిసి వచ్చి ఆ దేవుడికి కళ్యాణం జరిపిస్తాం, మా చేత్తోనే జాతరని జరిపిస్తాం పంతులు గారు. అలాగే మా ఇంట్లో కొన్ని శుభాలు జరుగుతున్నాయి, మాకు చాలా మేలు జరుగుతుంది, కాబట్టి కుటుంబ సమేతంగా రేపు గుడికి వస్తాం అని హ్యాపీగా చెప్తారనమాట ఆనంద భైరవి. అనన్య అదంతా చూస్తూ, అమ్మీ గుడంటమ్మీ ఇంక మళ్ళీ అని అంటుంది కాంచన. అమ్మ నువ్వు ఊరుకో, వాళ్ళకి లేనిపోని ఐడియా తెప్పించొద్దు, సైలెంట్గా ఉండు అని అంటుంది. నాన్న దర్శన్ అని చెప్పి దర్శన్ని పిలుస్తారు ఆనందభైరవి. ఏంటమ్మా అని అడుగుతారు. నాన్న దర్శన్, రేపు గుడికి వెళ్ళాలి గుర్తుంది కదా, కాబట్టి నువ్వు శరణ్య భార్యాభర్తలుగా కూర్చొని హ్యాపీగా దేవుడి కళ్యాణాన్ని జరిపిస్తూ వ్రతాన్ని మీరే ఆచరించాలి, అర్థమైందా అని అంటారు. ఓకే అమ్మా అని అంటాడు దర్శన్. శరణ్య హ్యాపీగా ఫీల్ అవుతుంది. అయితే లహరి వాళ్ళ ఫ్యామిలీని కూడా, ఉడ్బీ ఫ్యామిలీని కూడా పిలవాలి, సరోజారావు గారికి ఇప్పుడే కాల్ చేసి చెప్తానని చెప్పి హ్యాపీగా ఇంకా సరోజారావు గారిని కూడా పిలిపిస్తారనమాట ఆనంద భైరవి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఆనంద భైరవి ఫ్యామిలీ అందరూ గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళి ఇంకా మొత్తం అన్ని పూజా కార్యక్రమాలు జాతర జరిపించడానికి అంతా సిద్ధం చేస్తూ ఉంటారు. వాళ్ళ కొడుకు కోడలు అయిన దర్శన్ శరణ్యతో హ్యాపీగా వ్రతాన్ని జరిపిస్తూ ఉంటారు, పూజా వ్రతాన్ని ఆనంద భైరవి. ఇంకదంతా చెప్తూ పంతులు గారు, బాబు ఈ వ్రతం చేసిన వాళ్ళు జీవితాంతం భార్యాభర్తలుగా కలిసిమెలిసి ఉంటారు, మీ మధ్యలో ఎలాంటి గొడవలు ఉన్నా అవన్నీ మటుమాయమైపోతాయని చెప్పి హ్యాపీగా పూజ జరిపిస్తూ ఉంటే ఇదంతా చూసి అనన్య చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. కరెక్ట్గా ఆ గుడికి మాస్క్ పెట్టుకొని ప్రకాష్ కూడా వస్తాడు. ఇంకా ప్రకాష్ అలా గుడికి వచ్చి చూస్తూ ఉంటాడనమాట. అనన్య ప్రకాష్ని చూసి ప్రకాష్ దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఏంటి ప్రకాష్ ఇక్కడికి వచ్చావేంటి అని అడుగుతుంది. నీతో మాట్లాడడానికే వచ్చాను అని అంటారు. సరే చెప్పు అని అంటారు. చూడు, మనం ప్లాన్ చేసినట్లు అంతా జరుగుతుంది. ఆ మహేష్ గాడు ఎక్కడున్నాడో కేవలం నాకు తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. కాబట్టి కరెక్ట్గా పెళ్లి టయాంకి వాణ్ణి తీసుకువెళ్ళి జరిగిందంతా చెప్పిస్తే అప్పుడు పెళ్లి పీటలపై లహరి పెళ్ళి ఆగిపోతుంది. ఆనంద భైరవి గుండె పగిలి చస్తుంది. అప్పుడు నీకు కావాల్సింది నీకు దక్కుతుంది కదా అని అంటాడు ప్రకాష్. ప్రకాష్, నువ్వు చెప్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నిజంగా నిజంగా అలా జరిగితే నువ్వు నాకు ఎంతో హెల్ప్ చేసిన వాడివవుతావు. నీకు ఏం కావాలన్నా నేనిస్తాను అని అంటారు. సరే అయితే నువ్వు చెప్పినట్టు లహరికి కాల్ చేయి, కాల్ చేసి బెదిరించు, అప్పుడు మనకి మంచిగా ఎంటర్టైనింగ్గా ఉంటుంది అని చెప్పి అలా ఇంకా అనన్య వెనక్కి తిరిగి చూడగానే అక్కడ రోహిత్ ఉంటాడు. రోహిత్ని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది అనన్య. రోహిత్ వెంటనే అనన్య చెంపపై కొట్టి, అంటే ఇన్నాళ్ళు మమ్మల్ని పిచ్చోళం చేశావా? నీకు పిచ్చిందని మా ఇంట్లోనే ఉంటూ తిష్ట వేసి మమ్మల్ని ఇంతలా ఇంతలా ఆడుకుంటావా, బాధ పెడతావా? ఊరుకునేదే లేదు, నీ గురించి అందరికీ చెప్పేస్తాను అని చెప్పి రోహిత్ అలా అనన్య గురించి తెలుసుకొని బయలుదేరుతాడు. ఒక్కసారిగా వణికిపోతూ ఉంటుంది అనన్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.